గారు, చాలా మందికి స్పీకింగ్ టాలెంట్ ఉంటుంది, మంచి స్పీకింగ్ టాలెంట్, కానీ 10 మందిలో మాట్లాడలేరు, గ్రూప్ డిస్కషన్స్లో పాల్గొనలేరు. ఈ భయం నుంచి ఎలా బయటపడాలంటారు?
అన్నిటికీ ఒకటే ఒక సొల్యూషన్ మా ప్రతిభ. ఏంటి అంటే, 10 మందిలో మాట్లాడకపోవడానికి నాకు కారణం ఏ సార్ట్ ఆఫ్ భయం ఉంది అంటే, నాకు లాంగ్వేజ్ మీద హోల్డ్ ఉన్నప్పుడు నా ప్రతిభని వాళ్ళలో చూపించుకోవాలనే తపన ఒకటి నువ్వు ఇన్కల్కేట్ చేసుకోవాలి. పబ్లిక్ స్పీకింగ్లో మోస్ట్గా మేము ఏం చెప్తామంటే, mostly you have to practice it. ఏంటంటే ఫస్ట్ అద్దం ముందు కూర్చుని మాట్లాడుకోవాలి, తర్వాత ఇంటి వాళ్ళతో మాట్లాడుకోవాలి, తర్వాత తెలియని వాళ్ళతో మాట్లాడుకోవాలి. మాటలు నీకు ఎప్పుడైతే నువ్వు ఫస్ట్ దానికన్నావు చాలా బాగా మాట్లాడేవాడు కూడా మాట్లాడలేకపోవడం, వాడికి ఎప్పుడైతే నేను బాగా మాట్లాడగలను అని తెలుసో, ఎదురుగుండా వాడికన్నా బాగా మాట్లాడగలను అని తెలుసో, ఫస్ట్ ఏం చేసుకోవాలంటే వాడికన్నా బాగా మాట్లాడని వాడితో మాట్లాడడం మొదలెట్టాలి. కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకోవాలి. తర్వాత ఇద్దరు ముగ్గురు ఒక గ్రూప్లా చేసుకుని మాటలు మాట్లాడాలి, ముందుకెళ్ళాలి. నువ్వు అంతే కదా, ఎగ్జామినేషన్ నేను పాస్ అవ్వాలి అని క్వశ్చన్ పేపర్ చూస్తూ కూర్చుంటే నువ్వు పాస్ అవుతావా? ఏం చేయాలి? Start writing it. ఒకటో క్వశ్చన్ రాయి, రెండో క్వశ్చన్ రాయి, మూడో క్వశ్చన్ రాయి, నాలుగో క్వశ్చన్ నువ్వు టాలెంట్ అందులో చూపించు. ఎందుకంటే రాయాల్సిన చోట రాయడమే టాలెంట్, చెప్పాల్సిన చోట చెప్పడమే టాలెంట్. నాకు టాలెంట్ ఉంది నేను చెప్పలేను అన్నది నీకున్న టాలెంట్ అది నువ్వు ఎగ్జిబిట్ చేయలేకపోతున్నావు. నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని నువ్వు బిల్డప్ చేసుకోవాలి, దానికి నువ్వు ప్రాక్టీస్ అలవాటు చేసుకోవాలి. Face it. వణుకుతావు, వణికే ముందు స్టేట్మెంట్ ఇచ్చేసుకోండి. ఏంటి అంటే నాకు I got అంటే నాకు కొంచెం పబ్లిక్ స్పీకింగ్లో కొంచెం భయం ఉంది అని మొదలెట్టేసాను. నువ్వు ఎప్పుడైతే అది పబ్లిక్ స్పీకింగ్ అంటే నాకు కొంచెం భయం అని మొదలెట్టావో నీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఏంటి అని అంటే నేను భయపడ్డా, వీళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోగలను. ఆ తర్వాత నువ్వు మళ్ళా భయపడాల్సిన అవసరం ఉండదు. భయం కాన్స్టెంట్గా ఉన్నా కూడా నువ్వు సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసుకుని ముందుకెళ్తూ ఉంటావు. This is one thing.
అయితే ఇక్కడ ఒక పాయింట్, మీరు మైండ్కి పాజిటివ్గా ఇవ్వాలి ఫీడ్ అని చెప్పారు. ఇప్పుడు నాకు పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం అని చెప్పుకుంటే ఆ భయంతోనే ఉంటుంది కదా.
డెఫినెట్గా నీ మైండ్ ఎప్పుడు ఫూల్ చేయకు. నీకున్నదేంటో నీకు తెలుసు, అంతే కదా. నేను ప్రతిభ, నువ్వు అసలు ఏమి నీకు టాలెంట్ లేదు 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 అని బయటికి పంపిస్తే నీకు టాలెంట్ లేదా? ఉంది. అలాగే టాలెంట్ లేని వాడిని పట్టుకుని ఇప్పుడు సాధారణంగా అందరూ చెప్తూ ఉంటారు, మా పిల్లాడు అసలు మ్యాథ్స్ చేయలేడండి అనేసి ఎవరి దగ్గరికన్నా వెళ్తే వాళ్ళు అంటారు, లేదు బాబు నువ్వు మ్యాథ్స్లో 100కి 100 నువ్వు తెచ్చేసుకోగలవు అని. వాడికి తెలుసా ప్రెషర్ ఏంటో? వాడికి 1 + 1 రాదు, ఈయనేమో 100 తెచ్చుకోమంటున్నాడు. సో ఈ బ్యాలెన్స్ని, ఈ గ్యాప్ని అబ్రిడ్జ్మెంట్ చేసుకోవడం వాడికి కష్టం. ఫ్యాక్ట్ చెప్పాలి, కొంచెం ముందుకెళ్ళాలి. ఫ్యాక్ట్తో పాటు ప్రోత్సాహం ఒకటి ఉంది కదా, దాన్ని చెప్పాలి. అంతేగాని మైండ్ని పాజిటివ్గా పెట్టుకోవాలంటే నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను నువ్వు ఏమీ చేయలేవు. నేను మాట్లాడతాను మాట్లాడతాను అంటే సార్ట్ ఆఫ్ ఫియర్ తగ్గదు. ఎప్పుడు తగ్గుతుంది అని అంటే కాన్ఫిడెంట్గా నీలో ఉన్న డిఫెక్ట్ని నువ్వు ఎప్పుడైతే అనౌన్స్ చేసుకుని ముందుకు వెళ్ళగలిగావు. అది ఎక్కువ సార్లు కాదు, అది ప్రతిసారి కాదు. ఇనీషియల్గా నాకు I have fear and then start immediately. అంతేగాని నా మైండ్లో నేను లేదు లేదు నాకు చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఎక్కువ అని అంటే నీ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది ఇప్పుడు?
నీ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది?
మైండ్.
నాకు కాన్ఫిడెన్స్ ఉంది ఉంది అన్న దాని మీద ఉంది. మ్యాటర్ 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 మీద లేదు. కాబట్టి మ్యాటర్ మీద నీకు కావాలి అని అంటే దీన్ని తీసేసుకో, ముందు చెప్పుకో, ఒప్పుకో, తప్పే ఉంది అందులో. నిజంగా నాకు రాదు, నిజంగా నాకు భయం భయం, నేను కొంచెం భయపడుతున్నాను, ఎక్స్క్యూజ్ మీ ఫర్ that అనేసి మొదలెట్టేసండి. ఎవ్వరు అడ్డుపడే వాళ్ళు లేరు. That is a beginning. దాని నుంచి ఒక స్టెప్, ఒక్కొక్క రంగు, ఒక్కొక్క నిచ్చెన, ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కేయచ్చు.
స్టూడెంట్స్ చూసినట్లయితే బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్తారు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి టెన్షన్తో అన్నీ మర్చిపోయి ఏమీ రాయలేకపోతుంటారు.
అన్నిటికీ the main reason ఏంటి అని అంటే కాన్ఫిడెన్స్ లెవెల్. బాగా చదువుకున్నాను అని ఎగ్జామినేషన్ ఫియర్ అనేది ఏదో ఉంది అంటే దానికి బ్యాక్గ్రౌండ్ కూడా it speaks a lot. ఏంటి అని అంటే చదువుకున్నప్పుడు, ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు, అందుకనే ఈ మధ్య చెప్తున్నారు కదా ఈ కాలేజెస్లో యూనిట్ టెస్ట్లను పెడుతూ ఉంటారు, తర్వాత అసైన్మెంట్లు అంటూ ఉంటారు. ఇవన్నిటినీ ఏంటి అని అంటే ఫైనల్గా ఎగ్జామినేషన్ ఫియర్ నుంచి బయటికి రావడానికి. ఆ బయట ఫైనల్గా ఎప్పుడైతే నీ టాలెంట్ని నువ్వు ఎగ్జిబిట్ చేయాల్సిన టైంలో ఫియర్ అనే ఫీలింగ్తో నువ్వు దాన్ని చెయ్యలేవో, you will lose a lot. దానికి ఓవర్కమ్ అవ్వడానికి ఏంటి అని అంటే do concentrate only on the take this examination. First ఎగ్జామినేషన్కి prepare అయ్యి వెళ్ళే ముందు ఏమనుకోవాలి అని అంటే you are just going not for an examination to write something in another class అనేసి వెళ్ళిపోవాలి. ఆ కాన్సెప్ట్ కొంచెం ఓ హాలు, ఓ డిఫరెంట్ హాలు అలాంటివన్నీ మైండ్లో పెట్టుకోకుండా, సో నేను కూడా నా ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నాను, వాళ్ళందరికన్నా నేను బాగా చదువుకున్నాను, నేనే వాడికి హెల్ప్ చేయగలనేమో అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తే కనుక వాడు ఎగ్జామినేషన్ నుంచి ఆ ఫియర్, ఆ మర్చిపోవడం అనేది సగం తగ్గిపోతుంది. ఇంకా దానికి ఏంటి అని అంటే బిల్డప్ చేసుకోవాలి step by step. Step by step అని అంటే ఈ యూనిట్ టెస్ట్లోని యూనిట్ టెస్ట్ రాసినప్పుడు క్లాస్ రూమ్ టెస్ట్ కింద కాకుండా ఎగ్జామినేషన్ హాల్లో రాస్తున్నట్టు you have to imagine. Self realization, self talk, self imposing yourself in that situation అన్నమాట. నిన్ను నువ్వు ఆ సిచ్యువేషన్లో పెట్టుకుని ఊహించుకుని మొదలెట్టడమే.
Good morning, ma'am. I'm from Matrix Institute of Technology. Success levels అందరికీ ఒకేలా ఉంటాయా?
సక్సెస్ లెవెల్స్ అందరికీ ఒకటేలా ఉన్నాయనంటే నీ సక్సెస్ డెఫినేషన్ ఏంటో నాకు తెలియాలమ్మా. ఓకే, ఇప్పుడు నువ్వు క్లాస్లో టాపర్వి. ఓకే, టాపర్కి సక్సెస్ లెవెల్ ఏంటి అని అంటే రీటైనింగ్ the top. మళ్ళీ నువ్వు ఆ టాప్ ర్యాంక్ని రీటైన్ చేసుకోవడం నీ సక్సెస్ లెవెల్. నేను ఒక ఫెయిల్యూర్ని, నాకు సక్సెస్ ఏంటి? పాస్ అవ్వడం. నీ సక్సెస్ వేరు, నా సక్సెస్ వేరు. పాస్ అయితే నేను చాలా గ్రేట్ సక్సెస్ని పొందినట్టు. ఓకే, రీటైన్ చేసుకుంటే నీ సక్సెస్ నువ్వు రీటైన్ చేసుకున్నట్టు. కాబట్టి పర్సన్ టు పర్సన్ ఆ సక్సెస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది, స్టెప్ బై స్టెప్. అంటే ఒక దాని నుంచి ఇంకొక స్టెప్ పైకి ఎక్కడం అనేది సక్సెస్. ఇతను చెప్పినట్టు ఫెయిల్యూర్ అంటే అధోగతి, సక్సెస్ అంటే ఊర్ధ్వగతి. కొంచెం పైకి ఎదగడం, కిందకి దిగజారడం, ఈ రెండిటికి తేడా. సో అది నీకు వేరే ఉంటుంది, నాకు వేరే ఉంటుంది.
Good morning ma'am. చాలామంది ఎగ్జామ్స్ అంటే ఫియర్ వల్ల కొంతమంది సూసైడ్ చేసుకోవడానికి కూడా వెనకాడరు. ఎందుకని అట్లా?
సూసైడ్కి దీనికి there is a link అమ్మా. ఫియర్కి సూసైడ్కి definitely there is a link. Future అనే దాని ఫియర్ వల్ల వచ్చే యాంగ్జైటీ వల్ల చేసుకునే చిన్న ఒక folly, blunder which is going to really లైఫ్నే అంతం చేసేది సూసైడ్. ఎగ్జామినేషన్ అనేది ఏమైపోయింది అని అంటే టెస్టింగ్, మీ అబిలిటీని టెస్ట్ చేసే ఎగ్జామ్ అయిపోయింది, అది ఒక స్కేల్ అయిపోయింది. సో ఎప్పుడైతే కనుక 2-3 ఫెయిల్యూర్స్ని ఫేస్ చేసిన తర్వాత మళ్ళా ఇంకొక ఎగ్జామ్ అనేసరికి మళ్ళా ఇదే ఫెయిల్యూర్ని నేను ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న భయం ఒకటి. రెండోది ఏంటి అని అంటే ఈ ఫెయిల్యూర్ని పర్సనాలిటీకి తన పర్సన్ యాజ్ అ హోల్గా అప్లై చేసుకున్నందువల్ల బ్యాలెన్స్ చేసుకోకుండా దాన్ని దీన్ని డిఫరెన్షియేట్ చేసుకోలేకపోవడం వల్ల వచ్చిన భయం ఇంకొకటి. వీటన్నిటి వల్ల సూసైడ్ సైడ్ మొగ్గుతూ ఉంటారు. సూసైడ్ ఎందుకు చేస్తుంటారు అని అంటే నేను సక్సెస్ అవుతాననే కాన్ఫిడెన్స్ లెవెల్లో వాళ్ళలో లేని కారణం వల్ల. ఓకే, నువ్వు ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయ్యావు, నీకు ఇంకా వేరే టాలెంట్స్ ఏమున్నాయి? ఓకే, ఆ టాలెంట్స్ని ఉపయోగించుకుని ఈ ఎగ్జామినేషన్ ఏమన్నా క్రాక్ చేయగలవా? మీకన్నా దేంట్లో అన్నా తక్కువగా ఉన్నా నిజంగా సక్సెస్ పొందేవాళ్ళు ఉంటారు, మీకన్నా ఎక్కువగా ఉండి సక్సెస్ పొందేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో మీరున్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి మీకు అసలు ఎక్కడ మీరు తప్పు పోతున్నారు అన్నది ఆలోచించుకోండి. ఓకే, సాధించడానికి మన ఎఫర్ట్ని పెట్టాలి కానీ ఉన్న ప్రాణాన్ని తీసుకోవడం is a very wrong thing.